Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్నదాతలకు rythu bharosa పథకం నిధుల విడుదలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇక ఎట్టకేలకు మనకి ఏసంగి rythu bharosa నిధులు విడుదల చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరి ఎప్పటి నుంచి ఈ నిధులు రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి, ఏ ఏ రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి, అలాగే ఏ పంట సాగు చేసే వారికి rythu bharosa నిధులు ఇస్తారు, ఎవరెవరికి ఈ నిధులు రావు అనే పూర్తి అంశాలు క్లారిటీగా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారైనా, ఏసంగి rythu bharosa నిధుల కోసం ఎదురు చూస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa నిధుల విడుదలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మనకి ఈ నిధులు మనకి జనవరి పదమూడవ తేదీ నుంచి విడుదల చేస్తామని మనకి ఇటీవలే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలిపారు. అయితే నిధుల సమీకరణలో భాగంగా ఈ నిధులు విడుదల చేసేందుకు మరింత సమయం అయితే పడుతుంది. దీంతో మనకి రైతులు ఈ పథకం నిధుల కోసం మరికొన్ని రోజులు వేచి చూడక తప్పదు. ఈ నెల పదమూడవ తేదీ నుంచి rythu bharosa నిధుల విడుదలకు ముహూర్తం ఖరారు చేసింది తెలంగాణ ప్రభుత్వం. కానీ ఆర్థిక కారణాల రీత్యా ఈ పథకం మరింత జాప్యం జరగనుంది. అలాగే ఈసారి rythu bharosa పథకానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కొన్ని కీలక మార్పులు అయితే చేయబోతుంది. సాగుకు అనుకూలంగా ఉన్న వ్యవసాయం చేసే భూములకు మాత్రమే rythu bharosa ఆర్థిక సాయాన్ని అయితే అందించబోతున్నారు. ఈ మేరకు ఇప్పటికే మనకి రైతులు ఏ ఏ భూముల్లో ఏ ఏ పంట సాగు చేస్తున్నారు అనే వివరాలు శాటిలైట్ సర్వే అయితే చేపడుతుంది. ఈ శాటిలైట్ సర్వే వల్ల rythu bharosa నిధులు విడుదల కాస్త జాప్యం అవుతుంది. ఇక ఇప్పటికే శాటిలైట్ సర్వే చేసిన ఈ డేటాను కంప్యూటర్లో కూడా తెలంగాణ ప్రభుత్వం స్టోర్ చేసింది. వాటిల్లో పంట సాగులో ఉన్న భూములు గుర్తించేందుకు మరింత సమయం పడుతుంది. తెలంగాణ ప్రభుత్వం నుంచి అందుతున్న తాజా సమాచారం మేరకు మనకి జనవరి చివరి వారం అంటే జనవరి నాలుగో వారంలో ఈ rythu bharosa నిధులు విడుదల కాబోతున్నాయి. ఇక జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ rythu bharosa నిధులను విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనకి ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున rythu bharosa నిధులు విడుదల కాబోతున్నాయి. జనవరి ఇరవై ఆరు నుంచి వరుసగా పది రోజుల పాటు ఈ నిధులు రైతుల ఖాతాలో జమ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa పథకానికి తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు rythu bharosa పథకం కింద ఎన్ని ఎకరాల్లో ఎంత డబ్బులు తీసుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.